హాయ్ అండి, welcome back to touch of Telugu taste. ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్ సాఫ్ట్గా ఫ్లఫీగా ఇడ్లీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. హోటల్ స్టైల్లో టిప్స్తో మంచి రుచికరమైన ఇడ్లీలు ఈ వీడియోలో మనం చూద్దాం. నేను చెప్పే ఈ యొక్క టిప్స్ పాటిస్తే మీరు ఇడ్లీ అనేది చేయడంలో పర్ఫెక్ట్ అవుతారు. ఫస్ట్గా ముందు రోజు రాత్రే ఈవినింగే మనం మినప్పప్పును నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న మినప్పప్పుని చక్కగా గ్రైండర్లో వేసుకోవాలి. నేను బియ్యం యూస్ చేయకుండా ఇడ్లీలు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ మినప్పప్పును అనేది చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలి ఒక స్మూత్ పేస్ట్ లాగా. అలాగని మరీ గట్టిగా కాకుండా అందులో వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకున్నా పర్లేదు, మిక్సీలో అయితే వేగంగా అయిపోతుందని వేసుకుంటున్నాను. ఈ వేసుకున్న ఈ యొక్క మినపప్పు రుబ్బునేమో ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత వచ్చి వేగంగా ఫెర్మెంటేషన్ అవుతుంది. నా దగ్గర స్టీల్ బౌల్ ఉంది కాబట్టి స్టీల్ బౌల్లో తీసుకుంటున్నాను. ఈ యొక్క మినపప్పు రుబ్బుని స్టీల్ బౌల్లో తీసుకొని మనం గంట ముందు ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని అందులో వాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టెయిన్ చేసి హ్యాండ్తో ఆ రుబ్బులో వేసుకోవాలండి. ఈ రుబ్బులో వేసుకున్నాక మొత్తం మనం ఒక ఒక కప్పు బీ మినపగుళ్ళు తీసుకుంటే రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. దాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇడ్లీ రవ్వ మినపరుబ్బు చక్కగా కలిసేటట్లు. నెక్స్ట్ రోజు మార్నింగ్ మార్నింగ్కి డబుల్ క్వాంటిటీ అవుతుంది. డబుల్ క్వాంటిటీ ఆ వీడియో మిస్ అయింది. సో ఇప్పుడు ఇడ్లీలు అనేది ఇడ్లీ ప్లేట్లో తీసుకొని ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసి ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ పాత్రకి తీసుకోవాలి. ఈ మనం ఇడ్లీ పాత్రలో తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ రుబ్బునే వేసుకోవాలండి ఇడ్లీల్లో. ఎందుకంటే మనం ఆవిరి మీద ఉడికించేటప్పుడు అవి క్వాంటిటీ పెరుగుతాయి కాబట్టి తక్కువ రుబ్బును వేసుకోవాలి. వేసుకున్న ఇడ్లీల్ని మనం చక్కగా స్పూన్తో తీసుకోవాలండి. ఎక్కడ కూడా విరగకుండా చక్కగా తీసుకోవాలి. చూడండి, చక్కగా ప్లఫీగా ఎంత బాగున్నాయో ఇడ్లీలు. ఈ టిప్స్ మీరు పాటిస్తే కనుక మీరు కూడా ప్లఫీగా సాఫ్ట్గా ఇడ్లీలు అనేది తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఈ ఇడ్లీలన్నీ కూడా ఒక కంటైనర్లో తీసుకోవాలి. ఇడ్లీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటి? పల్లి చట్నీ కదండి. సో ఇప్పుడు పల్లి చట్నీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇడ్లీలు మొత్తము తీసుకున్నానండి. తీసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను. పల్లి ప్రిపరేషన్కి పల్లి చట్నీ ప్రిపరేషన్కి పల్లీలు మనం ఫ్రై చేసుకోవాలండి. పల్లి పల్లీలు కొబ్బరి ముక్కలు ఈ రెండు కూడా ముందుగా ఒక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేయాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసి తీసుకోవడం వలన ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుందండి. నేను చెప్పే ఈ టిప్స్తో మీరు కనుక ఈ పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క పల్లీలన్నీ కూడా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి అల్లం, మీకు నచ్చితే చింతపండు, నేనైతే ఎప్పుడూ చింతపండు యూస్ చేయను. కొంచెం కొత్తిమీర తీసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పల్లీ చట్నీ. కొత్తిమీర కూడా తీసుకొని చక్కగా వేసి మొత్తం కూడా మిక్సీ మిక్సీ పట్టాలి. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టాలండి. ఈ చ పల్లీ చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్గా. వాటర్ని అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని ఈ పల్లీ పల్లీల్ని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, కొంచెం శనగపప్పు కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఈ చట్నీలో వేస్తే అంతే టేస్టీ రుచికరమైన పల్లీ చట్నీ అనేది తయారైపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి touch of Telugu taste. Thank you for watching. వాటర్ను మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ యొక్క చట్నీ అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు పోపుకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని చక్కగా మనం ఫ్రై చేయాలండి. తాలింపు చేయాలి. తాలింపు వేసి చట్నీలో వేస్తే మన పర్ఫెక్ట్ ఇడ్లీ విత్.